యోహాను సువార్త
యోహాను సువార్త
యోహాను సువార్త
నాలుగవ అధ్యాయము
నాలుగవ అధ్యాయము
అధ్యాయము
నలభై ఐదవ వచనం నుండి
నలభై ఐదవ వచనం నుండి
ఐదో వచనం నుండి
యాభై నాలుగవ వచనం వరకు.
డెబ్బై నాలుగవ వచనం వరకు.
యాభై నాలుగు వచనం వరకు.
గలిలయులు కూడా ఆ
గలిలయులు కూడా
ఇక్కడ
పండుగకు వెళ్ళువారు గనుక
ఆ పండుగకు వెళ్ళువారు గనుక
పండుగకు
యెరూషలేములో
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 పండుగ సమయమున
పండుగ సమయంలో
ఉన్న
ఆయన చేసిన కార్యములన్నీయు
ఆయన చేసిన కార్యములన్నీ
కార్యములను
వారు చూచినందున
వారు చూసినందున
ఆయన గలిలయకు వచ్చినప్పుడు
ఆయన గలిలయకు వచ్చినప్పుడు వారు ఆయనను
వారు ఆయనను చేర్చుకొనిరి.
వరాన్ని చేసుకుని
చేర్చుకునిరి.
తాను నీళ్లు
తను నీళ్లు
నీళ్ళు
ద్రాక్షారసముగా చేసిన
ద్రాక్షారసము చేసిన
ఓకేనా
గలిలయలోని
గలిలయలోని
నేను
కానాకు
కానాకు
ఆయన తిరిగి వచ్చెను.
ఆయన తిరిగి వచ్చెను.
వచ్చిన
అప్పుడు కపెర్నహూములో
అప్పుడు కపెర్నహూములో
హోంలో
ఒక ప్రధాని కుమారుడు
ఒక ప్రధాని కుమారుడు
ఎక్కువని
రోగి అయి ఉండెను.
రోగి అయి ఉండెను.
యేసు
సో
యేసు
యూదయ నుండి
ఉదయం నుండి
నుండి
గలిలయకు వచ్చెనని
గలిలయకు వచ్చినని తెలిసినప్పుడు
వచ్చినది
అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి
అతడు విని ఆయన యొద్దకు వెళ్ళి
వెళ్ళి
తన కుమారుడు
తన కుమారుడు
తన కుమారుడు
చావ సిద్ధమై ఉండెను గనుక
చాలా సిద్ధమై ఉండెను.
ఆయన వచ్చి
ఆయన వచ్చి
ఆయన వచ్చి
అతని స్వస్థపరచవలెనని
అతన్ని స్వస్థపరచబడాలని
పరచవలెనని వేడుకొనెను.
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 యేసు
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 సూచక క్రియలను
సూచక క్రియలను
మహత్కార్యములను చూడకుంటే
మహత్కార్యము చూడకుంటే
కార్యములను చూడకుంటే
మీరెంత మాత్రము నమ్మరని
మీరెంత మాత్రము నమ్మురని
మీరెంత మాత్రం నమ్మరని అతనితో
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
చెప్పెను.
అందుకు ప్రధాని,
అందుకు ప్రధాని,
అందుకే ప్రధాని,
ప్రభువా,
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 నా కుమారుడు
నా కుమారుడు
నా కుమారుడు
చావక మునిపే రమ్మని
చావక మునుపే రమ్మని
అంటే రమ్మని
ఆయనను వేడుకొనెను.
ఆయనను వేడుకొనెను.
కొన్ను.
యేసు,
యేసు,
యేసు
నీవు వెళ్ళుము,
నీవు వెళ్ళుము,
వెళ్ళము,
నీ కుమారుడు బ్రతికియున్నాడని
నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని
బ్రతికి ఉన్నాడని
అతనితో చెప్పగా, ఆ
అతనితో చెప్పగా,
చెప్పగా
మనుష్యుడు
ఆ మనుష్యుడు
మనుషులు
యేసు తనతో చెప్పిన మాట నమ్మి
యేసు తనతో చెప్పిన మాట నమ్మి
ఎంతో చెప్పిన నమ్మి
వెళ్ళిపోయెను.
వెళ్ళిపోయెను.
వెళ్ళిపోయాను.
అతడింకా వెళ్ళుచుండగా
అతడు ఇంకా వెళ్ళుచుండగా
ఇంకా ఇంకా
అతని దాసులు
అతని దాసులు
అసలు
అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికియున్నాడని
అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని
తెలియజెప్పిరి.
తెలియజెప్పిరి.
చెప్పి
ఏ గంటకు
ఏ గంటకు
ఎందుకు
వాడు బాగుపడసాగెనని
వాడు బాగుపడసాగెనని
వారు బాగుపడసాగుతుంది
వారిని అడిగినప్పుడు
వారిని అడిగినప్పుడు
నన్ను అడిగినప్పుడు
వారు నిన్న ఒంటి గంటకు
వారు నిన్న ఒంటి గంటకు
ఒంటి గంటకు
జ్వరము వానిని విడిచెనని
జ్వరము వారిని విడిచెనని
మనం వేసినని
అతనితో చెప్పిరి.
అతనితో చెప్పిరి.
ఎంతో చెప్పింది.
నీ కుమారుడు బ్రతికియున్నాడని
నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని
కుమారుడు బతికి ఉన్నాడని
యేసు తనతో చెప్పిన గంట
యేసు తనతో చెప్పిన గంట
చెప్పిన గంట
అదే అని తండ్రి తెలుసుకొనెను.
అదే అని తండ్రి తెలుసుకొనెను.
తెలుసుకుంది.
గనుక
గనుక
కనుక
అతడును
అతడును
అతను
అతని ఇంటి వారందరును నమ్మిరి.
అతని ఇంటి వారందరూ నమ్మిరి.
ఇంటి వాళ్ళందరూ నమ్మి.
ఇది యేసు
ఇది యేసు
యేసు
యూదయ నుండి గలిలయకు వచ్చి
ఉదయం నుండి గలిలయకు వచ్చి
యూదయ నుండి గలిలయకు వచ్చి చేసిన
చేసిన రెండవ సూచక క్రియ.
చేసిన
రెండవ సూచక క్రియ.
క్రియ.